హాయ్ అండి, అందరికీ నమస్కారం. మీతో ఒక చిన్న విషయాన్ని షేర్ చేసుకుందాం అనుకుంటున్నానండి. ఈ ఫోటోలో కనిపిస్తుంది అమ్మమ్మ తాతయ్య. ఈరోజు మా తాతయ్య గురించి కొన్ని విషయాలు నేను మీతో చెప్పాలనుకుంటున్నాను. ఒక మనిషి మంచివాడని చెప్పడానికి మనకు మనం కొన్ని లక్షణాలు అనుకుంటాం కదండి. ఓపికతో ఉండాలి, సహనంతో ఉండాలి, మౌనంగా ఉండాలి, విజ్ఞతతో ఆలోచించాలి, తెలివిగల వాళ్ళై ఉండాలి అని కొన్ని లక్షణాలు మనం కన్సిడర్ చేస్తాం కదా. అటువంటి లక్షణాలన్నీ కూడా నిండుగా, మెండుగా, పుష్కలంగా ఉన్న వ్యక్తి మా తాతయ్య అండి. మా తాతయ్యకు చేలే ప్రపంచం, చేలే అమ్మ నాన్న, ఆకలి తీర్చే అన్నదాత అన్నీ మా తాతయ్యకి చేలేనండి. తాతయ్యకు చిన్నతనంలోనే అమ్మ నాన్న చనిపోయారంటండి, మా అమ్మ చెప్పింది. అప్పుడు వాళ్ళ మేనమామలు మా మా తాతయ్యని తీసుకొచ్చుకొని పెంచుకున్నారంటండి. చాలా చిన్నతనం నుంచే తాతయ్య చేలల్లో కష్టపడుతూ పనిచేసుకుంటూ ఉండేవారంటండి. తర్వాత మా అమ్మమ్మనిచ్చి వివాహం వివాహం చేసిన తర్వాత తాతయ్యకు నలుగురు ఆడపిల్లలు, ఒక మగ ఒక మగ పిల్లవాడు సంతానం అండి. తాతయ్య చాలా చిన్నతనం నుంచి చాలా కష్టపడ్డారండి. ఎంత కష్టం అంటే ఈ రోజులలో చిన్న పని చేస్తేనే మనం ఎంతో అలసిపోతున్నాము. కానీ ఆ రోజులలో కోడి కూయక ముందే గొడ్ల కాడ గొడ్ల కొట్టంలో పనంతా చేసుకొని చద్దన్నం తిని చేనుకి వెళ్ళిపోయి మళ్ళీ పొద్దు ఊపినాక కానీ ఇంటికి వచ్చేవాళ్ళు కాదు. అంత కష్టపడ్ అంత కష్టపడ్డా కానీ ఏ రోజు కూడా తన మొహంలో ఇంత కష్టపడ్డాను అనే ఫీలింగే ఉండదండి. తన మొహం ఎంత చిరునవ్వుతో వెలుగుతూ ఉండేదండి. కోపం లేని వ్యక్తి మా తాతయ్య అండి. ఎంతో ఓపిక, సహనం, అందరినీ ప్రేమించే గుణం, ఎవరి మీద కోపడ్డండి. అంత మంచివాడండి మా తాతయ్య. కానీ ఈరోజు.